శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఈరోజు రాత్రి నీ మాట విను తల్లి, నీకు తీపి కబురు, నువ్వు ఊహించినటువంటి తీపి కబురు వింటావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి భక్తితో ఈ రాత్రికి ఈ మాట విను, రేపట్లోగా నీకు ఆనందం చెప్పే ఒక అద్భుతమైనటువంటి శుభవార్త వింటావు. ఇప్పుడు నీకు ఎప్పుడైనా సరే కష్టాలు నన్ను చూసి ఎప్పుడు కూడా ఉంటాయని అనుకోవద్దు. ఇప్పుడు ఏదైనా సరే మారుతాయమ్మా. ఈరోజు ఈ మంచి రోజున ఈసారి ఒక మంచి విషయం చెప్తాను. అందుకు గల కారణం ఏదో ఒకటి ఉంటుందని నువ్వు అందువల్లే ఈ సాయి మీద నమ్మకంతో ఒకసారి నేను చెప్పే మాట ఆలోచించు. నీ జీవితానికి మంచి బాట ఉండేలాగా, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిగేలా నీ మాట ఉంటుంది తల్లి. నీ యొక్క కష్టాలన్నింటినీ కూడా తుడిచిపెట్టేస్తాను. నీ మనసు సంతోషంగా ఉండేలా చేస్తాను. నీకంతా కూడా మంచి జరుగుతుంది తల్లి. వాటి గురించి ఆలోచించే బదులు ఇక జరిగే దాని గురించి ముఖ్యంగా ఉండు. ముఖ్యంగా నువ్వు ఆలోచించవలసింది నీ భవిష్యత్తు గురించి. జరిగిపోయిన దాన్ని బాధపడే కంటే ఇక జరగబోయే దాన్ని ఆలోచించి ఆనందపడడం మంచిది కదా. రాబోయే యోగాన్ని మంచి రోజున ఊహించుకుని ఎంతగానో సంతోషించి అలా సంతోషంతో నీ మనసు నిండిపోతుంది. ఇక రాబోయే కాలం మంచి ఆనందం వచ్చేలా నీ బాబా చేస్తానమ్మా. అందరికీ కనిపించే రాజులా నేను చేస్తాను. అందనంత ఎత్తులో ఒక అందమైన తేనెటీగ అంటే తేనె పొట్టు పెట్టుకున్నాయి కదా, ఆ తేనె పట్టు నిండా మంచి తేనె ఉంటుందని తెలిసినా సరే దగ్గరికి వెళితే ఆ తేనెటీగలు కుడతాయనే భయంగా ఉంటుంది. కానీ ఆ యొక్క తీపికరమైన ఎంతో రుచికరమైనటువంటి తేనెను అందుకోవాలంటే ఆ తేనెటీగలను జాగ్రత్తగా తరిమి కొట్టాలి. అలా నువ్వు నీ యొక్క ఆనందకరమైన భవిష్యత్తు కోసం కొంచెం చిన్న చిన్న కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది బిడ్డ. కొంచెం జాగ్రత్తగా తేనెటీగ బారి నుంచి నువ్వు నీ యొక్క ఆరోగ్యాన్ని, నీ యొక్క శరీరాన్ని కుట్టకుండా ఎలా కాపాడుకుంటావో ఆ తర్వాత తేనె దొరికినప్పుడు ఎంతో సంతోషం ఉంటుంది తల్లి. బాధ్యత నువ్వు మర్చిపోతున్నావు. అలా ఇప్పుడున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా కొంచెం ఎదుర్కొని వాటిని నువ్వు సమాధానం అంటే నీకున్నటువంటి భవిష్యత్తు నీ కళ్ళ ముందు ఉంటుంది తల్లి.
నీకు బాధ మాత్రమే దేనికి కూడా పరిష్కారం కాదు కదా. బాధపడుతూ కూర్చుంటే ఏది తగ్గదు. అందనంత ఎత్తుని చూస్తే తేనె వస్తుందా? జాగ్రత్తగా వెళ్ళి తేనె అంటే తేనె తీస్తే కదా వస్తుంది. కాబట్టి ఎవరైతే వాళ్ళ జీవితంలో మర్యాదగా వాళ్ళ జీవితం గురించి ఆలోచిస్తూ ఆచరిస్తూ ఉంటారో వాళ్ళు తప్పకుండా మంచి స్థాయిలోకి వెళతారు. మంచి ఎత్తుకు తప్పకుండా ఎదుగుతారు బిడ్డ. ఇదే జీవితం. నువ్వు అందరితో మంచిగా ఉండు. నీ జీవితం గురించి నేను చూసుకుంటాను కదా. నువ్వు ఆరాటపడుతూ చిక్కులు సమస్యలు నిన్ను విడిపించే మంచి సంతోషకరమైన జీవితంలో నేను ఉంచుతాను తల్లి. ఒకటి మాత్రం గుర్తుంచుకోమా, నీ వల్ల మాత్రం నీ జీవితం మారుతుందని గుర్తుంచుకో. ఎందుకంటే నువ్వు అనుకుంటేనే ఏదైనా జరుగుతుంది. నువ్వు అనుకుంటేనే ఏదైనా సరే చేయగలవు. నీ జీవితం కాబట్టి నీ జీవితం గురించి నీకంటే ఎవరు ఆలోచిస్తారో చెప్పు. అది ఎవరి వల్ల కూడా కాదు. అందుకు నీ బాబా చెప్పిన మాటలు నడువు. మంచిని మాత్రమే మాట్లాడు, మంచిని మాత్రమే ఆలోచించు, మంచిని మాత్రమే తలుచుకో. అందరికీ సహాయపడేలా ఉండాలి కానీ ఎవ్వరికి కూడా భారం కాకూడదు, ఎవరికన్నిటికి కూడా కారణం కాకూడదు. ఎంతో నిజాయితీగా ఉండు తల్లి. నీ జీవితంలో తప్పకుండా నీ వల్ల మాత్రమే అవుతుందని చెప్పాను కదా. ఇది అక్షర సత్యం. నీ నమ్మకం వల్ల మాత్రమే ఏదైనా సరే చేయగలవు. నీలో మంచిని పెంచుకో. అందుకే మర్యాదనివ్వు, గౌరవం పెరుగుతుంది తల్లి. ఎప్పుడు కూడా నీలో ఉన్న ధైర్యాన్ని అనువంత కూడా పోగొట్టుకోవద్దు. నీ యొక్క శరీర బలం నిన్ను ఎంతగానో అవసరం తల్లి. ఎప్పుడు కూడా అది ఇవ్వడం లేదు, ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు అంటే ఎవరు కూడా ఇంపార్టెన్స్ నీకు ఇవ్వడం లేదని బాధపడవద్దు. ప్రతిరోజు ఆకాశంలో నక్షత్రాలు వెన్నెల ఎవరూ కూడా చూడలేదని రేపటి రోజున రాకుండా ఉంటాయా? ఏం కాదు కదా. ఎవరూ చూడలేదని ఆ వెన్నెల తగ్గదు, నక్షత్రాల ప్రకాశం కూడా తగ్గదు. అలాగే ఎవరూ నిన్ను మెచ్చుకోలేదని, నీకు మర్యాద ఇవ్వలేదని, నీ గొప్పతనం తగ్గుతుందని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ. కాబట్టి అలా నువ్వు అనుకుంటే నీ అజ్ఞానమే. కాబట్టి ప్రతిసారి దేని గురించి కూడా దిగులు పడద్దు. నువ్వు తెలివిగల ఆలోచన చేస్తే అదే నీకు మంచిగా మారుతుంది. అంతా మంచి జరుగుతుంది. నీ జీవితంలో చిక్కులన్నింటినీ కూడా తొలగించి అన్నిటినీ సరిచేసి మంచి విషయాలు నీ ముందు నీ సాయి ఉంచుతానమ్మా. సముద్రం అంత డబ్బున్నా సరే గోరంత అభిమానమైన మనసు ఎవ్వరికీ లేకపోతే అది మంచి ఆనందం కాదు, అది దేనికి కూడా సమానం కాదు. అలాగే ఈ సాయికి ప్రియమైన బిడ్డవు తల్లి, నువ్వు ఓపిగ్గా ఉండు. నమ్మకంతో ఏ విషయానైనా సరే నీకు తప్పకుండా గెలిపే వస్తుంది. నీ బాబా గెలుపు రప్పిస్తాడు తల్లి. రాజభోగం పొందేలా రాజ జీవితం జీవిస్తావు. ఎన్నో గాయాలకు కన్నీటికి మందవుతుంది. అలా ఆ కన్నీరు నుంచి చాలా నేను చూసేశానమ్మా. ఇక నీ కన్నీళ్ళు నాపు, నీ కలలు అంటే నీ యొక్క కలలు నెరవేర్చుకోకు. కన్నీరు రాకుండా నేను నీకు అనుగ్రహిస్తాను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.